జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దీని ముందు వ్లాగ్లో నేను విజయవాడ అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళానని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను కదా. సో ఆ వ్లాగ్లోని వచ్చినటువంటి రెస్పాన్స్ ఎంతైతే ఉందో, సో ప్రతిదీ కూడా కామెంట్స్ అయితే ఏంటి, లైక్స్ చేసిన వాళ్ళైతే ఏంటి, వ్యూస్ అయితే ఏంటి, ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. చాలా మంచిగా రెస్పాండ్ అయినందుకు చాలా చాలా thanks. And especially నా డ్రెస్సింగ్నెస్ చాలా బాగుందని కూడా కమెంట్ చేశారు. So thank you so much దానికి కూడా. సో నెక్స్ట్ టైం నుంచి అదే కంటిన్యూ అవ్వడానికి ట్రై చేద్దాము. సో ఈ వ్లాగ్ అంటే ఆ వ్లాగ్ తర్వాత అది the next day అనమాట. సో ఈ వ్లాగ్ ఏంటంటే, సో మేము అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడే ముందే అనుకున్నాము. సో అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళే రీజన్ ఏంటంటే విజయవాడ కాబట్టి, సో అక్కడ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నట్టుగా ఉంటుంది. సో అట్లా వెళ్దామని చెప్పేసి ఆలోచించుకొని మేమైతే ప్లాన్ చేసుకుని అవార్డ్ ఫంక్షన్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా లేచి వెళ్దాం అనుకున్నాము. సో కొత్త ప్లేస్ వల్ల అంత బేగా నిద్ర పట్టలేదు. సో నైట్ పడుకోవడం లేట్ అయ్యింది, మార్నింగ్ లేయడం కూడా లేట్ అయ్యింది అనమాట. సో టెంపుల్కి వెళ్ళేసరికి 9 అయితే అయ్యింది. సో అక్కడ మేము అందరం కూడా టికెట్స్ తీసుకున్నాము. 500 రూపీస్ టికెట్స్ తీసుకుందామని చెప్పేసి ఇంక అనుకొని, అలాగే అంత దూరం వెళ్తున్నాం కాబట్టి సో దగ్గరగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పి అందరం కూడా 500 రూపీస్ టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్ళి చక్కగా అమ్మవారికి పసుపు కుంకుమ చీర కూడా సమర్పించుకున్నాము. ఆ చీర అయితే కనుక అక్కడ విజయవాడలోని లోకల్ షాప్లోనే షాపింగ్ చేసామన్నమాట. సో అక్క వాళ్ళ సిస్టరు వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మగారు ఏమొచ్చి నైట్ మేము అవార్డ్ ఫంక్షన్కి వెళ్తే వాళ్ళ ముగ్గురు కూడా వెళ్ళి షాపింగ్కి వెళ్ళారు. నేను అక్క కూడా అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. సో అక్కడే షాపింగ్ చేసి తీసుకొచ్చారనమాట. సో మార్నింగ్ వెళ్ళి ఇంకా అమ్మ దర్శనం చేసుకున్నాము. సో పెద్దగా ఏమి షూట్ చేయలేదు, అంటే కింద వరకే మొబైల్స్ అలౌడ్ అంట, పైకి మొబైల్స్ అలౌ లేదన్నారు. సో పైకి మొబైల్ అలౌ చేస్తే ఇంకా మంచిగా షూట్ చేద్దాము, బయట గర్భగుడి అంతా కూడా బాగుంటుంది కదా, అక్కడ వ్యూ అంతా కూడా. అండ్ అక్కడ గర్భగుడి బయట అమ్మవారు ఉంటారు కదా, సో అది నాకు చాలా బాగా ఇష్టం అనమాట. అది ఎన్నోసార్లు నాకు అనుకున్నాను కానీ నాకు ఎప్పుడు వీలుబాటు కాలేదు అది వీడియో తీయడానికి అని చెప్పేసి. సో ఇంకా నాకు ఎంతవరకు వీడియో అయితే అవైలబుల్ అయ్యిందో నేను అంతవరకు వీడియో షూట్ చేసుకొని సో అన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో మేమైతే కనుక 9 o'clockకి దర్శనానికి వెళ్ళాము. సో దర్శనం కూడా వెంట వెంటనే అయిపోయింది, ఎవ్వరు లేరు గర్భగుడిలో మేము తప్పించి. మేము వెళ్ళిన వెంటనే యాక్చువల్లీ మేము అప్పుడే వెళ్ళామన్నమాట. సో మేము మా దర్శనం అయిపోగానే ఇంకా ఆపేశారు దర్శనము, అమ్మవారికి భోగం పెడుతున్నామని చెప్పేసి 10 అయిందనేసి భోగం పెడతారని ఆపేశారు అనమాట. సో మా దర్శనం అయిన తర్వాత మేము వెళ్ళి అమ్మవారికి చీర పసుపు కుంకుమ అన్నీ కూడా అమ్మకి సమర్పించుకొని ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. అలా పైకి అయితే వెహికల్ మీద వెళ్ళలేదు, ఆ రూట్లో వెహికల్స్ వెళ్ళట్లేదు అని అన్నారు. లిఫ్ట్ ఏదో ఉందన్నమాట. లిఫ్ట్ పరంగా వెళ్ళిపోయాం పైకి. సో పైకి వెళ్ళి దర్శనం చేసుకుని హ్యాపీగా అయితే బయటకు వచ్చేస్తాము. ఇంత దూరం వచ్చి చక్కగా అమ్మని దగ్గర నుంచి చూసాము, చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అనుకోలేదు. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ నేను మాల వేసిన తర్వాత మాల తీయడానికి వెళ్ళాను విజయవాడ. మళ్ళీ ఈ ఇయర్ వేస్తే నవరాత్రుల్లో వెళ్దాం అనుకున్నాను, కానీ అమ్మ నవరాత్రుల కన్నా ముందే రప్పించుకుంటుంది, తన దర్శనం చేయించుకుంటుందని నేనైతే అనుకోలేదు. ఆ విషయంలో చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం ఒకటే కాకుండా మా చేతులతో పసుపు కుంకుమలు కూడా అందుకొని చీర కూడా అందుకుందనమాట. సో అంత అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా, మనం అనుకుంటే ఏది జరగదు, అది అమ్మ ఇష్టము, తనకి ఎలా నచ్చితే అలా చేయించుకుంటుంది అని చెప్పేసి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా. సో అదే నిజమైంది మరోసారి కూడా. సో తనకు నచ్చినట్టుగా నాతో చీర పసుపు కుంకుమ అందరితో కూడా అందుకుంది. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో మంచిగా దర్శనం చేసుకున్నాము, అమ్మ దగ్గరికి వెళ్ళాము. మాకు అమ్మకి కూడా ఒక 5 అడుగులు అంత డిస్టెన్స్ ఉంటుంది అంతే అనమాట. సో అంత దగ్గర నుంచి అమ్మని చూసాము, కళ్ళకి నిండుగా ఆ కళ్ళల్లో ఆమె రూపాన్ని నింపుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసాము. సో ఇంకా బయటకు వచ్చి అక్కడ అలాగా స్ట్రీట్ షాపింగ్లో చూస్తున్నాము. షాపింగ్ అయితే ఏం చేయలేదు పెద్దగానే, కాకపోతే అక్కడ ఏంటంటే అక్కడ అందరూ కూడా నాకు అక్కలు అనమాట. సో అను అక్క, ధనలక్ష్మి అక్క, ధనలక్ష్మి అక్క వాళ్ళ ఇంకో సిస్టర్ అనమాట. సో వాళ్ళందరూ నాకు అక్కలు కాబట్టి సో అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇలా అక్కలందరికీ, అంటే అక్కలు అంటే తోబుట్టులతో సమానం కాబట్టి సో వాళ్ళకి గాజులు వేస్తే మంచిది కదా అని చెప్పేసి సో నేను వాళ్ళందరికీ కూడా గాజులు అయితే వేయిస్తున్నాము. సో వాళ్ళకి నచ్చింది తీసుకోమని చెప్పి నేను చెప్పాను అనమాట. సో అలాగా వాళ్ళకి నచ్చిన గాజులన్నీ చూసుకుని అట్లా వేయిస్తున్నారు. సో అది కూడా అనుకోకుండా జరిగింది, ప్లాన్ అయితే చేయలేదు. అక్కడ అనువక్క చెప్పారనమాట, సో ఇలా గాజులు వేయించుకుందాము అందరం కూడా అని అనుకుంటే ఇంకా వెంటనే కాదని చెప్పాము. సో మంచిదే కదా అలా చేయిస్తే, మన అక్కలు వాళ్ళ సంతోషంగా ఉంటే ఇంకా అంతగానో ఏముంది. సో వాళ్ళ హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాము. సో మన మంచి కోరుకున్న వాళ్ళలో వాళ్ళు ముందుంటారు కదా. సో అలా వాళ్ళకి ఒక డెవోషన్ పరంగా కాకుండా అమ్మవారి ఆశీస్సులు ఈ రకంగా ఆమె ఇలా చేయించుకుంది అని భావించి సో వాళ్ళందరికీ కూడా గాజులు అయితే వేయించాను. వాళ్ళకి నచ్చిన గాజులు అయితే వాళ్ళు వేయించుకున్నారు. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు, కానీ చాలా తొందరగా రప్పించుకో అమ్మ అని చెప్పేసి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేను మళ్ళీ రావాలి నీ దగ్గరికి, చాలా తొందరగా నన్ను రప్పించుకో అని నేను మనస్ఫూర్తిగా అమ్మనైతే వేడుకున్నాను. సో ఇంకా అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. సో ఇంకా ఆ తర్వాత అనువక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసేసేసి ఇంకా మేమైతే రిటర్న్ అయ్యామన్నమాట. అండ్ జర్నీ 2 days కూడా వెళ్ళినప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ అక్కడ స్టే చేసినప్పుడు కానీ ఎక్కడా కూడా అసలు మాకు బోరింగ్ అనిపించలేదు. అండ్ అక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో నేను కొంచెం క్లోజే వాళ్ళందరితో కూడా, బట్ వాళ్ళతో ప్రయాణం ఫస్ట్ టైం అనమాట. నాకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ప్రయాణం ఫస్ట్ టైం అవడం వల్ల కొంచెం ఇబ్బంది అయితే ఏమనిపించలేదు. చాలా హ్యాపీగా అండ్ చాలా ఎంటర్టైన్మెంట్గా అనిపించింది. వాళ్ళు వేసే జోక్స్ అయితే ఏంటి, వాళ్ళు చూపించేటువంటి అఫెక్షన్ అయితే ఏంటి, ఎస్పెషల్లీ అక్క వాళ్ళ హస్బెండ్ అయితే కనుక ఇంకా సూపర్, బాగా కామెడీగా మాట్లాడుతూ ఉంటారు, బాగా ఎంటర్టైన్మెంట్గా ఉంటారనమాట.
చాలా బాగా. అండ్ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నన్ను చాలా మంచిగా చూసుకొని హ్యాపీగా అయితే మేము వెళ్ళొచ్చేసాము. ఇంకా రిటర్న్ అయితే ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. సో మార్నింగ్ విజయవాడలో మేము అయితే కనుక 10:30కి స్టార్ట్ అయ్యాము రిటర్న్. ఇంకా వైజాగ్ అయితే వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో క్లైమేట్ కూడా కొంచెం బాగుంది, ఎండ అయితే వస్తుంది. ఇంకా విజయవాడలో కొంచెం వరదలు అది అన్నారు, కానీ ఆ టైంలో అంతా బేగా సెట్ అవ్వాలని అయితే కోరుకున్నా. సో ఇలా ఈ రకంగా మా అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళి ఇలా అమ్మవారి దర్శనం చేసుకుని ఈ రకంగా రిటర్న్ అయితే అయిపోయాము. సో I hope మీకు వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. So please do like, subscribe to our channel. So మరొక వ్లాగ్తో మీ ముందుంటా. అందరికీ నమస్తే.